రెండు వేల ఇరవై ఐదులో గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైన రాజయోగం. మరి ఆ రాశుల వారు ఎవరు, ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సంవత్సరం బృహస్పతి అంగారక గ్రహ మార్పులు కొన్ని రాశుల వారికి జీవితాల్ని ప్రభావితం చేస్తాయి. అందులో ముందుగా మేషరాశి. అంగారకుడి ప్రభావం పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి, ధైర్యంగా అడుగులు వేయడానికి ప్రేరేపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశి వారికి కెరీర్లో పెద్ద విజయాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలు బలపడతాయి. ప్రేమ జీవితంలో విజయం ఉంటుంది. శక్తి, విశ్వాసం అనేక రెట్లు పెరుగుతుంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి ఆర్థిక, వ్యక్తిగత స్థిరత్వంతో కూడిన సమయంగా ఉంటుంది. బృహస్పతి ప్రభావం వృషభ రాశి వారికి సంపదని పెంచుతుంది. వ్యాపారం, పెట్టుబడి నుండి ఊహించని లాభాలు ఉంటాయి. అలాగే సింహం. ఈ రాశి వారికి విజయవంతమైన సంవత్సరం. నాయకత్వ సామర్థ్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. బృహస్పతి అంగారక గ్రహాల ప్రభావం కారణంగా రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి గుర్తింపు, ప్రతిభ ప్రశంసించబడుతుంది. ఇంకా ధనుసు రాశి. గురు ప్రభావం వల్ల వారి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో లక్ష్యాలు సాధించబడతాయి. వ్యాపారంలో అధిక లాభాలు, విదేశాలకి వెళ్లే అవకాశాలు ఉంటాయి.